అలాగే ఆఖరిగా మన ఇంగ్లీష్ మేషారు అప్పారావు గారిని ఆయన్ని ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ అతి క్లుప్తంగా ఆ, మాట్లాడమని చెప్తాను.
Thank you sir. Good morning sir and everyone. Good morning to everyone. My name is T. Apparao, working as English assistant. My I have been twenty four years experience in teaching.
So ఇప్పుడు మామూలుగా two two types of students ఉంటారు సార్ ప్రతి క్లాస్లో. అంటే టాపర్స్కి ఎలాగో వాళ్ళు మీరు పాఠం అక్కడ చెప్తూ ఉంటే వాళ్ళు స్పీడ్ అందుకుంటూ వెళ్ళిపోతుంటారు.
అవును
కానీ కింద ఉన్న లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్ని వాళ్ళకి ఇంగ్లీష్ మనం మాట్లాడేది అంత- అంత చక్కగా అర్థం కాదు వాళ్ళకి.
అవును.
వాళ్ళకి ఏ మెథడాలజీస్ వాడుతున్నారు, మీరు ఏ విధంగా వాళ్ళని లిఫ్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు?
యాక్టివిటీ బేస్డ్ మీద మేము కొన్ని ఫ్లాష్ కార్డ్స్, అలాగే వర్డ్స్, అలాగే క్విజ్ అలాంటివి పెట్టి మేము అందులో వాళ్ళ లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది తీసుకొస్తూ ఉంటాం సార్.
ఓకే,
అలాగే I I ఐర్ ఐరు అంటే కొద్దిగా ఐక్యూ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, టాపర్స్కి వాళ్ళకి కొన్ని స్టోరీస్, చిన్న చిన్న స్టోరీస్, అలాగే
టాపర్స్ essay writings గట్రా.
essay రైటింగ్స్ ఇలాంటివన్నీ ఇక్కడ ప్రాక్టీస్ ప్రాక్టికల్గా చేయిస్తూ ఉంటాం. ఇక్కడ స్పోకెన్ ఇంగ్లీష్లో కూడా పిల్లలకి అప్పుడప్పుడు ట్రైనింగ్లు ఇస్తూ వాళ్ళు ఇంగ్లీష్లో బాగా డెవలప్ అవ్వడానికి మేము కృషి చేస్తూ ఉంటాం.
Okay sir, thank you sir, thank you sir.
Thank you thank thank you.